నమస్తే, welcome to Nijam news. రాష్ట్ర న్యాయ సేవ అధికార సంస్థ మేర ఉత్పత్తుల ప్రకారం జిల్లా జడ్జి గారి ఆదేశాల ప్రకారం నేడు మహబూబ్ నగర్ జిల్లా అర్బన్ తహసీల్దార్ ఆధ్వర్యంలో పనిచేయు ప్రదేశంలో లైంగిక వేధింపుల గురించి న్యాయ విజ్ఞాన అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ మొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా కార్యదర్శి, జిల్లా న్యాయ సేవా అధికార సంస్థ మహబూబ్ నగర్ శ్రీమతి డి ఇందిర వచ్చేనున్నారు. మేడము ఇలా మాట్లాడారు. ఈ చట్టం మూడు తొమ్మిది రెండు వేల పన్నెండు పార్లమెంట్ ప్రవేశపెట్టడం జరిగిందని, ఇరవై ఆరు రెండు రెండు వేల పదమూడు నాడు బిల్లు ఆమోదం పొందినదని, మహిళలు పనిచేయు కార్యాలయంలో వారిపై లైంగిక వేధింపుల నుండి రక్షణ కల్పించి ఇది ఒక చట్టం. భారత రాజ్యాంగంలో ఆర్టికల్ పద్నాలుగు పదిహేను ప్రకారం లైంగిక వేధింపు అనేది ప్రాథమిక సమస్య పంటలకను ఉలపిస్తుంది. ప్రతి ఐదు వేలు పది లేదా అంతకన్నా ఎక్కువ మంది ఉద్యోగులతో ఉన్న ప్రతి పని ప్రదేశం ఒక అంతర్గత ఫిర్యాదులు కమిటీవి ఏర్పాటు డెబ్బై నాలుగు బిఎన్ఎస్ గా చేర్చబడింది. లైంగిక వేధింపుల నేర పదిహేను పాయింట్ మూడు ఐదు నాలుగు ఐపీసీ పాతది, ఇప్పుడు కొత్త చట్టం.
మీది ఎగ్జిక్యూటివ్ మేజిస్ట్రేట్ అంతేనా? We are also you are also following some acts కదా అంతే కదా. అట్లాగే అప్పట్లో కూడా మహిళల్ని అబ్యూజ్ చేస్తే అందులో కూడా ఉంది, ఐపీసీలో కూడా ఉంది. కానీ ఐపీసీలో ఉండంగా మళ్ళీ ఎందుకు కొత్తగా ఒక స్పెషల్ ఎనాక్ట్మెంట్ ఎందుకు తీసుకురావాల్సి వచ్చింది అంటే, ఇది మనం ఏదైనా జరిగినప్పుడు నేర ఆరోపణ అంటాం కదా, మరి ఆ ఎదుర్కొనే వాళ్ళు కూడా అది సరైనదేనా, సరైన నేరారోపణేనా, సరైన ఇన్సిడెంట్ జరిగినప్పుడే కరెక్ట్గానే ఇవ్వడం జరిగిందా, మరి ఇలాంటివన్నీ కూడా నేరం జరిగిన చోటే తెలుస్తుంది అంతేనా? మిగతా వాళ్ళకి తెలియదు, మిగతా వాళ్ళకి తెలియదు. మరి ఒక చర్య ఏదైనా జరిగినప్పుడు, ఏదైనా నేరం లాంటి ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఎవరికి తెలుస్తుంది? ఎక్కడైతే సపోజ్ ఇప్పుడు ఇక్కడ ఆఫీస్ ఉంది, ఈ ఆఫీస్లో మేల్ ఉన్నారు, ఫిమేల్ ఉన్నారు, ఎక్కడ అబ్యూస్ జరిగింది, సెక్షువల్ అబ్యూస్ జరిగింది, ఇన్సిడెంట్ ఏదైనా సరే అది ఆ సెక్షువల్ ఫ్లేవర్, సెక్షువల్ ఆ కలర్ అనేది ఆ ఎంప్లాయీ ఉండాలి, తన హెడ్ అనమాట. లేదు అని అంటే ఇప్పుడు మీ నెక్స్ట్ హెడ్ ఎవరు?
Deputy tahsildar, myself.
Deputy తహసీల్దార్. అక్కడ బయాస్ అనే క్వశ్చన్ రాదు, ఇన్ఫ్లుయెన్స్ అనేది ఉండకూడదు. మరి ఇన్ఫ్లుయెన్స్ ఉండకూడదు అంటే బయట నుంచి ఒక సోషల్ వర్కర్ ఉండాలి అక్కడ. నెక్స్ట్ ఇంకా.
ముగ్గురు ఉండాలి. ఇంకా ముగ్గురులో ముగ్గురన్నా ఉండొచ్చు, ఇద్దరన్నా ఉండొచ్చు. హెడ్ కాకుండా, సోషల్ వర్కర్ కాకుండా ఇంకా ముగ్గురు కానీ ఇద్దరు కానీ. అందులో కూడా ఉమెన్ ఎక్కువ ఉంటారు. అంటే టూ ఉమెన్ ఉండొచ్చు, వన్ మేల్ ఉండొచ్చు. సోషల్ వర్కర్ మేల్ అయినా ఉండొచ్చు, ఫీమేల్ అయినా ఉండొచ్చు. ఇలా ఫోర్ are five మెంబర్స్తో ఇంటర్నల్ కమిటీ అనేది కాన్స్టిట్యూట్ చేయాలి. మరి ఇది ఎక్కడ చేయాలంటే పది మంది కంటే ఎక్కువ ఉన్నప్పుడు. సార్, మీకు ఇక్కడ ఉందా సార్ ఇంటర్నల్ కమిటీ అని ఉందా?
చేయలేదు.
టెన్ ఆర్ మోరే ఉన్నారు కదా, సార్ కంపల్సరీ చేయాలి సార్, చేయాల్సింది.
మోర్ మొత్తం ట్వంటీ ఫైవ్.
ఎందుకంటే అందులో సుప్రీంకోర్టు చెప్పింది, చెప్పినప్పుడు చేయ మీరు ఇప్పుడు డీవియేట్ అయినట్టే కదా, ఫాలో అవ్వనట్టే కదా, కంపల్సరీ చేయాలి. ఇలాంటివి ఎక్కడా జరగట్లేదు, కమిటీలు కాన్స్టిట్యూట్ అవ్వట్లేదు, ఫాలో అవ్వట్లేదని మా లీగల్ సర్వీసెస్కి ఒక బాధ్యత పెట్టారు. ఈవెన్ స్టేట్ అయినా సరే, మీరు ఇప్పుడు అందరూ స్టేట్ కింద పనిచేస్తున్నారు, అయినా సరే ఎవరు ఫాలో అవ్వట్లేదు. కాబట్టి ఇలా అవేర్నెస్ క్యాంప్స్ పెట్టి ఆ యాక్ట్ గురించి చెప్పి ఆ కమిటీస్ కాన్స్టిట్యూట్ అయ్యేటట్టుగా ఇలాంటివి చేయాలని చెప్పేసి అవేర్నెస్ కార్యక్రమం దాని భాగంగానే ఇక్కడికి వచ్చాము. అయితే ఇంకొకటి, ఫస్ట్ కమిటీ కాన్స్టిట్యూట్ అవుతుంది. మరి కాన్స్టిట్యూట్